Hi friends, good morning. ఈరోజు chilli chicken చేద్దాం అనుకుంటున్నాను అండి. దీన్ని నేను 2 పార్ట్స్ కింద చేసుకున్నాను ఈ చికెన్ని. ఒకటేమో నార్మల్ చికెన్, ఇంకోటి chilli chicken. ఇది బెంగళూరు స్టైల్లో చేస్తున్నానండి చిల్లీ చికెను, ఓకేనా. ఆల్రెడీ నార్మల్ చికెన్ చాలాసార్లు చూపించాను కదా అని చెప్పి ఓన్లీ నేను బెంగళూరు స్టైల్లో చిల్లీ చికెనే చూపిస్తున్నాను, ఓకేనా. నా పద్ధతిలో నేను ఎలా చేస్తున్నాను చూపిస్తున్నాను అండి. దానికి కావాల్సిన ఐటమ్స్ ఒక ఆనియన్, ఒక 6 పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా కావాలండి. తర్వాత 4 లవంగాలు, 2 చెక్క చిన్నవి, ఒక యాలక్కాయ సరిపోతుందండి, ఓకేనా. ఇవన్నీ కలిపి నేను మిక్సీలో వేసుకుంటున్నాను. మెయిన్ ఇక్కడ బెంగళూరులో వాడేవాళ్ళు కొబ్బరి ఎక్కువ వాడతారండి. బెంగళూరు కానీ కేరళ సైడ్ కానీ ఎక్కువ కొబ్బరి వాడతారు. మనం కూడా కొబ్బరి వేద్దాం, మరి ఈ స్టైల్ అన్నప్పుడు కొబ్బరి వేయాలి కదా. సో అదిగోండి, నేను కొబ్బరి కూడా వేసిన తర్వాత అంతా పక్కన పెట్టుకున్నాను. తర్వాత నేను చికెన్ని మ్యాగ్నేట్ చేస్తున్నాను అండి. చికెన్ నార్మల్గానే నేను మ్యాగ్నేట్ చేస్తున్నాను చూడండి. ఒక గరిట ఆయిల్ వేసుకున్నాను. నేను కర్డ్ ఎందుకు వాడుతున్నా అంటే chilli chicken కదండి, చాలా స్పైసీగా ఉంటుంది, మళ్ళీ పిల్లలు కూడా తినాలి కదా. పెరుగు అంటే కొంచెం చలవ కాబట్టి నేను పెరుగు కూడా యూస్ చేస్తాను. తర్వాత మనకి పసుపు వేస్తానండి. నేను ఒక స్పూన్ కారం కూడా యాడ్ చేసుకుంటాను, ఒక స్పూన్ సాల్ట్. ఎందుకంటే మనకి కలర్ కావాలి కదండి, మనం కొంచెం రెడ్గా కనిపిస్తేనే తింటాము, మరి పచ్చగా కనిపిస్తే మనం తినలేమన్నమాట. మాకు అలా అలవాటు అయిపోయింది. సో పెరుగు నేను కొంచెం వేసుకున్నానండి. తర్వాత నేను కొంచెం కారము, కొంచెం గరం మసాలా మాత్రం లాస్ట్లోనే యాడ్ చేయాలండి, ఇప్పుడు చేయకూడదు. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను అండి, ఎక్కువ అక్కర్లేదనమాట. తర్వాత మనం ఏదైతే మిక్సీ పట్టుకున్నామో అదంతా దీనిలో మిక్స్ చేసేయాలి. కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టుకోండి, ఎందుకంటే తొందరగా నలగదనమాట పచ్చిమిర్చి అవి కాబట్టి. ఇంకా మిగిలిన అంతా కలిపేసుకోవాలండి. చక్కగా కలుపుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకోవాలండి. ఇదిగోండి, కారం కూడా నేను పైన యాడ్ చేసుకున్నాను. ఇది నార్మల్ చికెన్ అండి, ఎప్పుడు చేసేది. ఇంకా దీని ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నానండి. ఆనియన్ అన్నీ కలిపి మిక్సీ పట్టుకున్నాను మీకు చూపించిన విధంగా, ఓకేనా. మళ్ళీ నేను చెప్పలేదు అనుకోకండి. తర్వాత ఒక స్టవ్ అంటించుకొని కళాయి పెట్టుకొని ఒక గరిటెన్నర ఆయిల్ వేసుకున్నానండి. ఆల్రెడీ మనం దానిలో మ్యాగ్నేట్ చేసేటప్పుడు ఆయిల్ వేసుకున్నాం కదా, మళ్ళీ ఇంకెక్కువ అయిపోతుందని చెప్పి ఇలా అండి. ఇలా వేగిన తర్వాత కొంచెం ఆయిల్ వేగిన తర్వాత మనం ఆ ముక్కల్ని డిప్ చేసుకొని అలా వేసేసుకోవడమేనండి. మిగిలిన ఎక్స్ట్రా ఉంటుంది కదండి గ్రేవీది, అది కొంచెం సేపు ఆగిన తర్వాత అటాచ్ చేసుకోవాలండి. అప్పుడే స్టార్టింగ్లోనే వేసేయకూడదు. చూడండి, లెగ్ పీసెస్కి చక్కగా పట్టింది కదా, అసలు ఇలా తింటూ ఉంటే సూపర్ ఉంటుంది కదా. మా ఆయనకి చాలా ఇష్టపడ్డారండి ఈసారి తిన్నప్పుడు, చాలా బాగుంది అసలు ఏమేసామన్నారు. చాలా మంచిగా వచ్చిందండి chilli chicken. మా ఫ్రెండ్స్ వాళ్ళ ఇంట్లో చూస్తాను కదండి, వాళ్ళు బాగా చేస్తారనమాట. సో వాళ్ళది చూసి నేను ఫాలో అయ్యండి. నేను ఫస్ట్ టైం అనమాట chilli chicken చేయడం. చాలా బాగా వచ్చిందండి పర్ఫెక్ట్గా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి ఎంత చక్కగా వేగుతుంది కదా. మనం ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేసేస్తాం కాబట్టి మనం మళ్ళీ వేసుకోవద్దు. ఈ గ్రేవీ నేను పక్కన పెట్టుకున్నానండి. ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత వేసాను, వెంటనే వేయలేదు. ఎందుకంటే వెంటనే వేస్తే అడుగు పట్టేస్తుంది, మాడిపోతుంది అనమాట. కొంతసేపు అయిన తర్వాత వేసుకున్న తర్వాత మనం కదుపుకోవాలండి. చూడండి ముక్క చూడండి చక్కగా పడుతుంది. ఇలా ఆయిల్ తేలి మనకి ఉడికింది అనేంత వరకు ఉంచుకోవాలండి. ఈ లోపు మనకి ఏమైనా సాల్ట్ కానీ ఏమైనా తక్కువైంది అనుకుంటే అవి కూడా యాడ్ చేసుకోవాలి. ఒక స్పూను నేను గరం మసాలా యాడ్ చేస్తున్నానండి. గరం మసాలా చాలా బాగుంటుంది కదా. ఇంకా కొత్తిమీర వేసుకొని ఇంకా అంతేనండి. ఇంకొక 10-15 మినిట్స్ ఆగిన తర్వాత ఇంకా స్టాప్ చేసేసుకోవడమే. ఒక టీ గ్లాస్ వాటర్ కూడా వేసుకోండి, ఎందుకంటే మనం అంతా పచ్చిది కదా వేసింది, మళ్ళీ మళ్ళీ పచ్చి స్మెల్ వస్తుందని చెప్పి నేను కొంచెమే వాటర్ యాడ్ చేశాను, ఎక్కువ అక్కర్లేదండి. మళ్ళీ అది ఉడికిన దాకా కొంచెం సేపు నుంచి ఆయిల్ పైకి తేలిందా అంటే మనకి ఇంకా మొక్క అంత చక్కగా అయిపోయినట్టేనండి. చూసారండి ఎంత బాగా వచ్చిందో కదా. అన్నంలో కలుపుకుని వేడివేడి అన్నంలో కలుపుకుంటే చాలా బాగుంటుంది ఇలా చికెన్ది. ఇంకో రెసిపీ అన్నాను కదండి, అది కూడా పైన లాస్ట్లో చూపిస్తాను చూడండి ఎలా వచ్చిందో అది కూడా. యాక్చువల్గా ఆ రెసిపీ నేను చాలా పోస్ట్ చేశానండి. నా చికెన్ది ఈజీ మెథడ్లో అయిపోతుందండి, ఎక్కువ నేను ఇది తీసుకోను అనమాట. అదిగోండి, ఓకేనా, బాయ్, thank you.